నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Tuni area ఆసుపత్రికి మహర్దశ పట్టనుంది. గ్రామీణులకు అపర సంజీవిని ఉండాలన్న దృఢ సంకల్పంతో శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు ఆసుపత్రికి కాయకల్ప చికిత్స చేపడుతున్నారు. శిథిలావస్థకు చేరిన భవనాలు, అధ్వానంగా ఉన్న శానిటేషన్ తదితర అంశాలపై ఆసుపత్రి సూపరింటెండెంట్ స్వప్నను క్యాంప్ కార్యాలయానికి పిలిపించుకుని సమీక్షించారు. భవనాల దుస్థితిపై ఆరా తీసిన యనమలకు డాక్టర్ స్వప్న వివరించారు. దీనిపై స్పందించిన భవనాల మరమ్మతులకు సిఎస్ఆర్ కింద 1,50,00,000 మంజూరు చేయాలని యనమల కలెక్టర్ను కోరారు. సానుకూలంగా స్పందించిన కలెక్టర్ నిధులు మంజూరుకు అంగీకరించారు. ఇక శానిటేషన్ మెరుగుపరచాలని, పనిచేయని సిబ్బందిని ఉపేక్షించవద్దన్నారు. వైద్య సేవలపై ఆరోపణలు రాకుండా సర్కార్ వైద్యం పేదలకు పూర్తి స్థాయిలో అందాలని రామకృష్ణుడు ఆదేశించారు. త్వరలోనే సమర్థవంతమైన నాయకత్వం గల ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసే యోచనలో యనమల ఉన్నారు.
కాంట్రాక్టర్ ఎన్సీసీ వాళ్ళు ఏం
వాడు సబ్ కాంట్రాక్ట్ కింద ఇక్కడ మన రాసపల్లి గోపిరాజును అల్లూరు కృష్ణరాజు అని ఇచ్చారు.
గోపిరాజుకి ఇచ్చారు.
గోపిరాజు అండ్ కృష్ణరాజు కంపెనీ.
కృష్ణరాజు
ఆయన పాత్ర ఇంకోటి హైదరాబాద్ ఉంటాడు.
వాళ్ళకి ఇచ్చారు. ఎన్సీసీ వాళ్ళు
వాళ్ళేమో ఇక్కడ లోకల్గానేమో ఇక్కడ శ్రీదేవి గారు చెప్పి మనకు.
సబ్ కాంట్రాక్టర్కి ఇచ్చారు. మనం ఒక 1.5 మంత్ కిందనే మొత్తం కొట్టించేసాము. ఈ గారు వచ్చినప్పుడు చెట్లు మొక్కలన్నీ అది కంటిన్యూస్ వాటర్ వల్ల వాటర్ స్టాగ్నేషన్ కూడా ఏమీ లేదు, స్టాగ్నేషన్ కూడా ఏం లేదు.
మరి వాటర్ లీక్ అయ్యి చూసుకోవాలి కదా.
కానీ మనకు తెలియట్లేదు అది, ఎందుకంటే పిఓపి ఉంది కదా, ఆ చెమ్మ వచ్చేసి అలా పడిపోయిందంట. బట్ అది చాలా అంటే పేషెంట్స్ దగ్గర ఎక్కడ పడకుండా అదొకటి.
పేషెంట్ మీ మీద పడితే ఎవరు మేడం వాళ్ళ చెట్లు కొట్టింది లేదు మేడం వాళ్ళ పైన.
అది నా మీద సార్ సార్ ఇంకా టాయిలెట్స్ ఈ బేసిక్ థింగ్స్ ఏదైతే స్లాబ్ అంతా కొట్టేశారు కదా, ఆ స్లాబ్ మొత్తం వేస్తా అని చెప్పారంట. కానీ 10th అంటే ఒక 10 రోజులు 10 రోజులు ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి చేయకుండా 10 రోజులు ఎలా చేస్తారని కూడా అడిగారు. అది చేస్తా అన్నారు.
చేస్తారు అంటే ఇవి 1.5 crore nomination.